సతీష్ నాకు ఫస్ట్ పరిచయం చేసింది మా మిత్రుడు, ప్రియమిత్రుడు చాముండేశ్వరనాథ్. అప్పుడే చెప్పాడు, చాలా షార్ప్ ఫెలో, చాలా పైకి వస్తాడు అని చెప్పి. చాముండేశ్వరనాథ్ మామూలుగా ఒక ఆటగాళ్ళలో ప్రతిభని ఈజీగా పట్టేస్తాడు. అలాగా ఆ ఆటగాడు కాకపోయినా సతీష్లోని ప్రతిభ చాముండేశ్వరనాథ్ ఎన్నో ఆల్మోస్ట్ 20 ఏళ్ళు అవుతుందా బావా, ఆల్మోస్ట్ 20 years back Hyderabad వచ్చిన కొత్తలో, ఉద్యోగం మానేసి హైదరాబాద్ వచ్చిన కొత్తలో చెప్పాడు. ఇందాక పెద్దలు వీర్రాజు గారు చెప్పారు, నా ఎగ్జాంపుల్ చెప్పారు, ఈ ఎగ్జాంపుల్ చెప్పారు, అది నిజం. రాజకీయం వైకుంఠపాళి అయితే వైకుంఠపాళిలో అందరికీ గుర్తుంటుంది. 98లో పాము కరిసేస్తే 2లో పడిపోతాడు, అలా నేను పడిపోయా. ఇంకోటి ఎక్కడి నుంచో రెండో వరుసలోంచి నిచ్చెన పొడుగా నిచ్చెన ఉంటుంది, ఆ నిచ్చెన ఎక్కేసాడు సతీష్. మెచ్చుకోవాలి, బట్ అంతే, రాజకీయం అంటే అలాగే ఉంటుంది. అన్నిటికీ తట్టుకుంటే ఎండ్ రిజల్ట్ హ్యాపీగా ఉంటుంది అంటానికి మళ్ళీ నా ఎండ్ రిజల్టే. ఒక టైంలో ఇప్పుడు 8 నెలల క్రితం సతీష్ నేను ఆల్మోస్ట్ రెగ్యులర్గా కూర్చుని ఉన్నాం. సతీష్ కాకినాడ ఎంపీ, నేను నర్సపూర్ ఎంపీ అని అయిపోయినట్టే మాట్లాడేసుకునే వాళ్ళం. అప్పుడు ఎవడో చెప్పించాడు, ఎందుకు చెప్పించాడో ఎలా చెప్పించారో సతీషు నేను, అదేంటి సతీషు నువ్వు కాకినాడ అనుకున్నాం, నేను నర్సాపురం అనుకున్నాం, ఏంట్రా బాబు ఎలా అయిపోయింది అనుకున్నాం. కానీ మేము పట్టు వదల్లా, సతీషు పట్టుపట్టాడు. రాజ్యసభ ఏకంగా ఎగువ సభకు వెళ్ళిపోయాడు, దిగువ సభ నుంచి. దిగువ సభ ఆశించాడు, ఎగువ సభకు వెళ్ళాడు. సరే, మేము సభాస్థాయి తగ్గినా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే జనాల అభిమానంతో, జనాల ఆధారంతో అలాగా. సో ఎటువంటి ఎదురు దెబ్బలు లేకుండా స్ట్రైట్ వెళ్ళిపోయిన వ్యక్తి రమేష్. ఎదురు దెబ్బలు చిన్న చిన్న తాపులు తిన్నా నెట్టుకుంటూ వచ్చి రమేష్ స్థాయిలో కాకపోయినా రమేష్ స్నేహంతో మేము కూడా ఏదో అలా అలా వచ్చాం. ఇక్కడ వాళ్ళందరికీ ఒక సూచన చేయాలి, రమేష్తో ఎవరైనా చేస్తే ఫ్రెండ్షిప్పే చేయండి, కానీ పొరపాటును కూడా శత్రుత్వం చేస్తే మసైపోతారు.
అంచేత అందరూ రమేష్తో స్నేహంగా ఉండాలి అని చెప్పి స్వానుభవం మీద కూడా చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఉండాలి. రమేష్, సతీష్, ఇందాక మా అరుణ్ కుమార్ గారు ఇద్దరు ఈశ్వర అంశ అని చెప్పేశారు, అది తప్పు. రమేష్ అంటే విష్ణువు పేరు, సతీష్ అంటే శివుడి పేరు. సో అంచేత ఈ శివకేశవులు ఇద్దరిని మరి మా కేశవరాజు గారు కలిపారు ఇక్కడ ఒక స్టేజ్ మీద. వాళ్ళిద్దరూ కూడా, సతీష్ కూడా ఎక్సలెంట్ పబ్లిక్ రిలేషన్ PR, Ramesh అయితే ఇంకా చెప్పక్కల్లా. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైనట్టు ఈ రెండు పార్టీలకి వీళ్ళిద్దరూ ఢిల్లీలో ఉంటే ఇంకా డెఫినెట్గా రాష్ట్రానికి ఎలాగో మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ కాంబినేషను అలాంటిది, డెడ్లీ కాంబినేషను. అంటే మన గోదావరి జిల్లా భాషలో చెప్పాలంటే ఇద్దరు పెద్ద ముదుర్లే అంటారు. కానీ తెలివైన వాళ్ళు, ఏ కార్యమైనా సాధించగలిగిన వాళ్ళు డెఫినెట్గా. ఇందాక ఏడు వాసేడి.